గోల్కొండ పత్రిక. గోల్కొండ పత్రిక ఎప్పుడు స్థాపించారు? 1925 మే 10 తారీఖు నాడు మన గోల్కొండ పత్రిక అనేది వచ్చింది అని చెప్తున్నాం. ఓకే రైట్ సార్, గోల్కొండ పత్రిక ఎప్పుడు వచ్చింది అంటే రాయండి సార్ బోర్డు మీద. రైట్, గోల్కొండ పత్రిక ఎప్పుడు వచ్చింది అంటే సార్ ఇప్పుడు మనకి ఈ పత్రిక గురించి డిస్కస్ చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది సార్ అంటే, సూరవరం ప్రతాపరెడ్డి అనే ఒక క్యారెక్టర్ ఇక్కడ కనిపించింది కాబట్టి ఆయన గురించి నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడంలో భాగంగా గోల్కొండ పత్రిక గురించి చెప్తున్నా. ఇది ఎప్పుడు వచ్చింది అంటే 1925 మే 10 తారీఖు నాడు దీన్ని తీసుకొచ్చినాం. అయితే యాక్చువల్లీ దీని మీద కొన్ని సందేహాలు ఉన్నాయి. ఒక ఎడిటర్గా మాత్రమే పనిచేశాడు సూరవరం ప్రతాపరెడ్డి అని కొంతమంది, ఏ లేదు ఆయన ఫౌండర్ అని చెప్పి కొంతమంది. అయితే దీనికి ఇన్స్పిరేషన్, దీని యొక్క ప్రారంభ ఇన్స్పిరేషన్, దీని యొక్క స్థాపకులు యొక్క ప్రభావితం చేసిన వారు, ఇట్లా చెప్పుకోవచ్చు వాళ్ళ పేర్లు. ఈ పత్రిక ఏర్పాటు కావడానికి ప్రభావితులు ఎవరంటున్నాము అంటే ఒక పేరు చెప్తాను చూడండి, పాషం వెంకట్రామరెడ్డి. ఏం పేరు అంటున్నామండి? పాషం వెంకట్రామరెడ్డి అని చెప్పి పిలుస్తున్నాం. And one more person, Madapati Hanumantharao. ఏం పేరు అంటామండి? మాడపాటి హనుమంతారావు అని చెప్పి పిలుస్తున్నాం. అయితే వీళ్ళు ఈ పత్రికను స్టార్ట్ చేద్దాం అనుకుంటారు. స్టార్ట్ చేయడానికి వీళ్ళే పేరు అంటే ప్రభావితులు, ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేసారు. సో వీళ్ళనే చాలామంది స్థాపకులుగా గుర్తిస్తారు. దాన్ని ఓన్ చేసుకొని యాప్ట్ చేసుకొని ఆ పత్రికను పబ్లిష్ చేసి ఒక ఎడిటర్గా పనిచేసినటువంటి వ్యక్తి సూరవరం ప్రతాపరెడ్డి. సో వీళ్ళని ఎడిటర్స్ అని చెప్పొచ్చు, ప్రభావితం చేసినటువంటి వ్యక్తులు అని చెప్పొచ్చు, సరే స్థాపకులు ఫౌండర్స్ అని చెప్పొచ్చు, ఈ యొక్క ఇన్ఫ్లుయెన్సర్స్ అని చెప్పొచ్చు. మరి దీని యొక్క ఎడిటర్గా ఎవరు పనిచేశారు? సూరవరం ప్రతాపరెడ్డి. ఎవరంటామండి? సూరవరం ప్రతాపరెడ్డి గారు దీని యొక్క ఎడిటర్గా పనిచేశారు. Lot of members opinion, he was not a editor, he was also founder also. He was a founder and editor also. Not only editor, he was also founder and editor. Evaru? Suravaram Pratap Reddy. Which of the newspaper? Golconda, established in 1925 on 10th May. Right. But influencers ఎవరు ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేసింది? నేను మాడపాటి హనుమంతారావు, పాషం వెంకట్రామరెడ్డి.
సూరవరం ప్రతాపరెడ్డి గారు ఇంకో పత్రికకు కూడా ఎడిటర్గా పనిచేశాడు. దాని పేరే ఆంధ్ర అభ్యుదయం అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నామండి? ఆంధ్ర అభ్యుదయం. ఓకే, ఈ పత్రికకు కూడా ఆయన ఎడిటర్గా పనిచేశాడు అంటున్నాం. సార్, సురవరం ప్రతాపరెడ్డి గారు స్థాపించిన అంటే రాసినటువంటి పుస్తకాలు ఏమిటి? గోల్కొండ కవుల సంచిక. సురవరం ప్రతాపరెడ్డి గారి యొక్క పుస్తకాలు. ఎవరి యొక్క పుస్తకాలు అంటున్నా? సూరవరం రాసినటువంటి పుస్తకాలు అని చెప్పి పిలుస్తున్నాం. ఎవరు రాసినటువంటి పుస్తకాలు అంటున్నా? సురవరం ప్రతాపరెడ్డి గారు రాసినటువంటి పుస్తకాలు అని చెప్తున్నాం. అందులో మొదటిది ఏమిటి అంటే ఒక పుస్తకం పేరు చెప్తున్నా, తెలంగాణ గోల్కొండ కవుల సంచిక అని చెప్పి పిలుస్తున్నాం. ఏంటమంటున్నామండి? ఈ యొక్క తెలంగాణ కవుల సంచిక లేదా దీన్నే ఏమంటారండి? గోల్కొండ కవుల సంచిక అని చెప్పి పిలుస్తున్నాం. ఇందులో 354 మంది తెలంగాణ కవులను గురించి పరిచయం చేసిండు. దీంట్లో ఎంతమందిని గురించి? 354 మంది తెలంగాణ కవులను గురించి ఇందులో తెలిపిండు. ఈ 354 మందిలో 87 మంది మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన వారే. ఎంతమంది అంటున్నామండి? 87 మంది ఏ జిల్లాకు చెందినవారు అంటున్నామండి? మహబూబ్ నగర్ జిల్లాకు చెందినటువంటి వ్యక్తులే ఇక్కడ మనకు కనిపిస్తారు. అంటే అరే మా తెలంగాణలో కవులు పూజ్యులు, నిజాం రాజ్యంలో కవులు పూజ్యులు అంటే దుర్గర్రాబాయి కవులు అని చెప్పి రాసిరు ఒకరు ఆంధ్ర పెద్ద మనిషి. అరే నాయన సన్నాసులారు అట్లా కాదురాబాయి, తెలంగాణలో కవులు ఎందుకు లేరురా, ఏ సన్నాసురా మీకు చెప్పినోడు అని చెప్పి 354 మంది యొక్క చరిత్రను ఆయన ఈ పుస్తక రూపంలో తీసుకొచ్చిండు. ఒక ఆర్టికల్గా గోల్కొండ న్యూస్ పేపర్లో ఇది పబ్లిష్ చేసిండు. Next he was also written one more book, that book name is ఆంధ్రుల సాంఘిక చరిత్ర. ఏంటంటామండి? ఆంధ్రుల సాంఘిక చరిత్ర. ఏమంటామంటే ఇతడు మరొక పుస్తకాన్ని కూడా రాశాడు. అదేమిటి అంటే ఆంధ్రుల సాంఘిక చరిత్ర అనే పుస్తకాన్ని రాశాడు. ఏంటి సార్? ఆంధ్రుల సాంఘిక చరిత్ర. నెక్స్ట్ సురవరం ప్రతాపరెడ్డి కథలు. ఆంధ్రుల చరిత్ర వేరు, ఆంధ్రుల సాంఘిక చరిత్ర వేరు, ఆంధ్రుల సామాజిక చరిత్ర వేరు. ఆంధ్రుల చరిత్ర వచ్చేసి చిలుకూరి వీరభద్రరావు, ఆంధ్రుల సాంఘిక చరిత్ర సురవరం ప్రతాపరెడ్డి, ఆంధ్రుల సామాజిక చరిత్ర కండవల్లి లక్ష్మీ రంజనం. పేర్లు గుర్తుపెట్టుకోవాలి, వేరు వేరు బుక్స్ అవి. ఓకే, ఆంధ్రుల సామాజిక చరిత్ర కండవల్లి లక్ష్మీ రంజనం, ఆంధ్రుల సాంఘిక చరిత్ర సురవరం ప్రతాపరెడ్డి గారు, ఆంధ్రుల చరిత్ర చిలుకూరి వీరభద్రరావు గారు. ఇప్పుడు ఆంధ్రుల సాంఘిక చరిత్ర ఇతడే రాశాడు. నెక్స్ట్ సురవరం ప్రతాపరెడ్డి కథలు. దీనికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. దేనికి? ఆంధ్రుల సాంఘిక చరిత్ర.
ఆంధ్రుల సాంఘిక చరిత్ర అనే రచనకు గాను ఆయనకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. నెక్స్ట్ మరొక బుక్ ఏమిటి అంటే సూరవరం ప్రతాపరెడ్డి కథలు. సూరవరం ప్రతాపరెడ్డి కథలు అని చెప్తున్నాం. ఓకే, నెక్స్ట్ ఇంకేమంటున్నాము అంటే హైందవ ధర్మవీరులు. ఓకేనా, హైందవ ధర్మవీరులు, హైందవ ధర్మవీరులు అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా, నెక్స్ట్ ఇంకేమంటున్నా హిందువుల పండుగలు. హిందువుల యుగం బుక్ రచయిత ఎవరు? కొమర్రాజు వెంకట లక్ష్మణరావు. హిందువుల పండుగలు ఎవరు? హిందువుల పండుగలు సూరవరం ప్రతాపరెడ్డి గారు. హిందువుల పండుగలు సూరవరం ప్రతాపరెడ్డి గారు. నెక్స్ట్ రామాయణ కాలం నాటి విశేషాలు. రామాయణ కాలం నాటి విశేషాలు ఏమంటాం సార్? రామాయణ కాలం నాటి విశేషాలు అని చెప్పి పిలుస్తున్నాం. సో ఇవన్నీ మనకి ఇక్కడ కనిపించడం జరుగుతుంది. ఇవి ఎవరి యొక్క పుస్తకాలు అంటున్నా? సూరవరం ప్రతాపరెడ్డి గారు రాసినటువంటి పుస్తకాలు. మరి సూరవరం ప్రతాపరెడ్డి గారి యొక్క నాటకాలు ఏమిటి? భక్త తుకారం, ఉచ్చల విషాదం. ఓకేనా, ఇవి ఆయన యొక్క నాటకాలు. మొగలాయి కథలు ఈయన తీసుకొచ్చినటువంటి పుస్తకం, అంటే ఒక కథ. దీన్ని అనగ్రంథమాల 1940లో ప్రచురించింది. రైట్, ఈయన యొక్క నాటకాలు, ఈయన రాసినటువంటి నాటకం, ఇవన్నీ పుస్తకాలు. సూరవరం ప్రతాపరెడ్డి గారు రాసినటువంటి నాటకాలు ఏమిటి అంటే ఒకటి భక్త తుకారం. ఏం పేరు అంటామండి? భక్త తుకారం అంటున్నా. మరొకటి ఏమిటి అంటే ఉచ్చల విషాదము అంటున్నాం. ఏంటి సార్? ఉచ్చల విషాదం. కథ సూరవరం ప్రతాపరెడ్డి తీసుకొచ్చినటువంటి కథ ఏమిటి అంటే మొగలాయి కథలు అని చెప్పి పిలుస్తున్నాం. మొగలాయి కథలు అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటాం సార్? మొగలాయి కథలు అని చెప్పి పిలుస్తున్నాం. ఇందులో రెండు భాగాలు ఉంటాయి సార్. ఇందులో ఎన్ని భాగాలు ఉంటాయి సార్? రెండు భాగాలు ఉంటాయి అని చెప్తున్నాం. దీన్ని ఎవరు ప్రచురించారు అంటే అనగంధమాల.
అనగ్రంథమాల 1940లో ఇది పబ్లిష్ చేసింది అంటున్నాం. ఎవరు పబ్లిష్ చేసారు? అనగంధమాల. దీన్ని, ఇది ఒక సాహితీ సంస్థ. ఈ యొక్క మొగలాయి కథలు అనే కథను, ఈ స్టోరీని పబ్లిష్ చేసింది. ఎప్పుడు? 1940లో. ఓకేనా? రైట్. ఇట్లాంటి అంటే అప్పట్లో మాడపాటి హనుమంతారావు గారు నీలా గుచ్చమని రాసిండు, దాన్ని పబ్లిష్ చేసింది. నెక్స్ట్ మొగలాయి కథలు దీన్ని కూడా పబ్లిష్ చేసింది అని చెప్పి మనం మాట్లాడుతున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇక పోతే తెలంగాణలో ఉన్నటువంటి గ్రంథాలయాలు. ఇంకా కొన్ని గ్రంథాలయాలు కూడా తెలంగాణ ప్రాంతంలో ఉన్నాయి. మరి వాటి గురించి కూడా మనం నేర్చుకుందాం. ఏమిటి అంటే 1911వ సంవత్సరంలో మహబూబియా గ్రంథాలయం వచ్చింది. ఏ గ్రంథాలయం వచ్చింది అంటున్నామండి? 1911వ సంవత్సరంలో మనకు ఏ గ్రంథాలయం వచ్చింది సార్? మహబూబియా గ్రంథాలయం. ఇప్పటిదాకా వచ్చిన లైబ్రరీలతో పాటుగా ఇవి కొన్ని అడిషనల్గా మీకు ఇక్కడ ఇస్తున్నా నాకు దొరికినటువంటి సమాచారం ప్రకారం. మహబూబియా గ్రంథాలయం ఎస్టాబ్లిష్డ్ ఇన్ 1911. నెక్స్ట్ 1913లో ప్రతాపరుద్ర ఆంధ్ర భాషా నిలయం. 1913లో ప్రతాపరుద్ర ఆంధ్ర భాషా నిలయం. ఏమంటున్నాం సార్? ప్రతాపరుద్ర ఆంధ్ర భాషా నిలయం అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమంటున్నాం సార్? 1913లో ప్రతాపరుద్ర ఆంధ్ర భాషా నిలయాన్ని తీసుకొచ్చింది. 1913లో సంస్కృత కళావర్ధిని గ్రంథాలయాన్ని తీసుకొచ్చింది. ఏమంటున్నాం సార్? 1913వ సంవత్సరంలో సంస్కృత కళావర్ధిని, సంస్కృత కళావర్ధిని గ్రంథాలయమును తీసుకొచ్చినాము అంటున్నాం. సార్ దేన్ని తీసుకొచ్చినాం అంటున్నా? సంస్కృత కళావర్ధిని గ్రంథాలయం ఏ ఇయర్లో వచ్చింది? 1913లో వచ్చింది అంటున్నాం. 1917లో ఆంధ్ర విజ్ఞాన ప్రకాశ గ్రంథాలయం ఏ ఇయర్లా? 1917వ సంవత్సరంలో ఆంధ్ర విజ్ఞాన ప్రకాశ గ్రంథాలయం. ఏమంటున్నాం సార్? ఆంధ్ర విజ్ఞాన ప్రకాశ గ్రంథాలయం అని చెప్తున్నాం. సార్ ఏమొచ్చింది సార్? ఆంధ్ర విజ్ఞాన ప్రకాశ గ్రంథాలయం ఎప్పుడు వచ్చింది అంటున్నా? 1917వ సంవత్సరంలో ఆంధ్ర విజ్ఞాన ప్రకాశ గ్రంథాలయం అనేది వచ్చింది. నెక్స్ట్ 1918లో ఆంధ్ర సరస్వతి గ్రంథాలయం. ఏమంటున్నాం సార్? 1918వ సంవత్సరంలో ఆంధ్ర సరస్వతి ఏంటి సార్? ఆంధ్ర సరస్వతి గ్రంథాలయం అనేది వచ్చింది అంటాం. సార్ ఏమొచ్చింది అంటున్నా? ఆంధ్ర సరస్వతి గ్రంథాలయం. ఎక్కడ వచ్చింది ఇది? నల్లగొండ కేంద్రంగా తీసుకొచ్చారు. ఎక్కడ? నల్లగొండ. ఎవరు తీసుకొచ్చారు దీన్ని? షబ్నావిస్ వెంకట నరసింహారావు గారు. ఎవరు అంటే షబ్నావీసు వెంకట నరసింహారావు గారు దీన్ని పట్టుకొచ్చిండు. ఎవరు పట్టుకొచ్చారు సార్? షబ్నావిస్ వెంకట నరసింహారావు గారు దీన్ని పట్టుకొచ్చిండు అని చెప్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇక 1918లో రెడ్డి హాస్టల్ గ్రంథాలయం వచ్చింది. అది రాయాలా అవసరం లేదు కదా, ఆల్రెడీ చెప్పినాం దాని గురించి. 1918లో రెడ్డి హాస్టల్ గ్రంథాలయం వచ్చింది. 1923లో వేమన గ్రంథాలయం ఏమొచ్చింది అంటున్నా? వేమన గ్రంథాలయం వచ్చింది. ఏ ఇయర్లా? 1923లో వేమన గ్రంథాలయం. ఏంటి సార్? వేమన గ్రంథాలయం. ఎక్కడ వచ్చింది వేమన గ్రంథాలయం? నాంపల్లి. ఎక్కడ? నాంపల్లి. ఎవరు తీసుకొచ్చారు దీన్ని? కేవి రంగారెడ్డి గారు తీసుకొచ్చారు. సార్ ఎవరండి దీన్ని తీసుకొచ్చింది? కేవి రంగారెడ్డి గారు 1923లో నాంపల్లి కేంద్రంగా వేమన గ్రంథాలయాన్ని తీసుకొచ్చిండు అని చెప్తున్నాం. 1919వ సంవత్సరంలో విజ్ఞాన ప్రచారిణి ముద్రాలయం. ఏమంటామంటే ఇది కొంచెం మిస్ అయింది ఆర్డరు, ఏమనుకోవద్దు. 1919 విజ్ఞాన ప్రచారిణి ముద్రాలయం, విజ్ఞాన ప్రచారిణి ముద్రణాలయం అనేది వచ్చింది. ఎక్కడ వచ్చింది విజ్ఞాన ప్రచారిణి ముద్రణాలయం? మంథని కేంద్రంగా వచ్చింది అని చెప్తున్నాం. ఏమంటున్నామండి? మంతిని. మంతిని ఏ జిల్లా? పెద్దపల్లి జిల్లాలోని మంతిని కేంద్రంగా దీన్ని తీసుకొచ్చిర్రు అంటున్నాం. దీన్ని ఎవరు తీసుకొచ్చిర్రు? ఒద్దిరాజు బ్రదర్స్, ఒద్దిరాజు సోదరులు. ఎవరు? ఒద్దిరాజు సీతారామచంద్రరావు గారు, ఒద్దిరాజు రాఘవరావు గారు. వీళ్ళే తెలుగు అనే పత్రికను తీసుకొచ్చారు కదా, వాళ్ళు ఇగో ఈ లైబ్రరీని ఏర్పాటు చేసిర్రు అంటున్నాం. నెక్స్ట్ 1923లో ఉస్మానియా తెలుగు గ్రంథాలయం. ఇక్కడ మరొకటి రాస్తున్నా. 1923లో ఏ లైబ్రరీ వచ్చింది అంటున్నా? ఉస్మానియా తెలుగు గ్రంథాలయం. ఏంటిది? ఉస్మానియా తెలుగు గ్రంథాలయం.
రైట్, ఉస్మానియా తెలుగు గ్రంథాలయం అనేది వచ్చింది. మరి ఉస్మానియా తెలుగు గ్రంథాలయాన్ని ఎవరు తీసుకొచ్చారు దీన్ని? అవధాని కృష్ణయ్య గారు. ఎవరు తీసుకొచ్చారంటున్నా దీన్ని? అవధాని కృష్ణయ్య గారు తీసుకొచ్చారు. సార్ ఎవరు అంటున్నామండి? అవధాని కృష్ణయ్య గారు ఈ తెలుగు గ్రంథాలయాన్ని తీసుకొచ్చిండు, ఉస్మానియా తెలుగు గ్రంథాలయాన్ని తీసుకొచ్చిండు అంటున్నాం. నెక్స్ట్ 1923వ సంవత్సరంలో బాల సరస్వతి గ్రంథాలయం. కొన్ని 1923లో చాలా లైబ్రరీలు వచ్చినాయి. ఇప్పుడు ఏమంటున్నా బాల సరస్వతి గ్రంథాలయం ఎప్పుడు వచ్చింది అంటున్నా? బాల సరస్వతి 1923వ సంవత్సరంలో. ఏ సంవత్సరంలో అంటున్నా అండి? 1923వ సంవత్సరంలో బాల సరస్వతి గ్రంథాలయం. నెక్స్ట్ 1923లో ఆంధ్ర విద్యార్థి సంఘ గ్రంథాలయం. 1923లో ఆంధ్ర విద్యార్థి సంఘ గ్రంథాలయం అని చెప్పి మాట్లాడుతున్నాం. ఏమంటాం సార్? ఆంధ్ర విద్యార్థి సంఘ గ్రంథాలయం అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? 1923లో ఆంధ్ర సంవర్ధిని అంటే ఆంధ్ర విద్యార్థి సంఘ గ్రంథాలయం వచ్చింది. 1925లో ఆంధ్ర సోదరి సమాజ గ్రంథాలయం. 1925లో ఆంధ్ర సోదరి సమాజ గ్రంథాలయం అనేది వచ్చింది అంటాం. సార్ ఏమొచ్చింది అంటున్నామంటే ఆంధ్ర సోదరి సమాజ గ్రంథాలయము అనేది వచ్చింది అంటున్నాం. 1925లో ఆంధ్ర సోదరి సమాజ గ్రంథాలయం వచ్చింది. నెక్స్ట్ 1925-26లో ఆది హిందూ లైబ్రరీ ఏమొచ్చింది సార్? 1926లో ఆది హిందూ లైబ్రరీ అనేది వచ్చింది. సార్ ఏమొచ్చింది అంటున్నా? ఆది హిందూ లైబ్రరీ అనేది వచ్చింది అంటున్నా, ఆది హిందూ గ్రంథాలయం. 1930లో జోగిపేట గ్రంథాలయం. ఏమంటున్నాం సార్? జోగిపేట గ్రంథాలయం. సార్ ఏమొచ్చింది అంటున్నా? జోగిపేట గ్రంథాలయం ఎప్పుడు వచ్చింది? 1930వ సంవత్సరంలో మనకు జోగిపేట గ్రంథాలయము అనేది కనిపించడం జరిగింది అంటున్నాం. 1930 సంవత్సరంలో సింగరేణి ఏరియాలో సీతారామాంజనేయ హిందూ వర్తక గ్రంథాలయం అనేది రావడం జరిగింది అంటాం. సరే, ఏమొచ్చింది అంటున్నా? సీతారామాంజనేయ హిందూ వర్తక గ్రంథాలయం అనేది రావడం జరిగింది అని చెప్తున్నాం. Okay right. ఏమొచ్చింది అంటున్నా? సీతారామాంజనేయ హిందూ వర్తక గ్రంథాలయం 1930ల సీతారామాంజనేయ, ఏం పేరు సార్? సీతారామాంజనేయ హిందూ వర్తక గ్రంథాలయం. సీతారామాంజనేయ హిందూ వర్తక గ్రంథాలయం. ఓకే, ఈ లైబ్రరీని ఎవరు తీసుకొచ్చిర్రు? ఈ సీతారామాంజనేయ హిందూ వర్తక గ్రంథాలయాన్ని ఎవరు తీసుకొచ్చిర్రు అంటే మనకు ఎక్కడొచ్చింది అంటే ఇది సింగరేణి ఏరియాలో రావడం జరిగింది. రైట్, ఎక్కడ వచ్చింది అంటే ఇది సింగరేణి కేంద్రంగా ఈ సీతారామాంజనేయ హిందూ వర్తక గ్రంథాలయం అనేది మనకు రావడం జరిగింది. ఇది సింగరేణి క్యాలరీస్ వాళ్ళు ఈ కంపెనీని తీసుకురావడం జరిగింది అని చెప్తున్నాం. ఎవరు తీసుకొచ్చిర్రు అంటున్నామండి? సింగరేణి కంపెనీకి సంబంధించినటువంటి వ్యక్తులు. ఎవరు అంటామండి? సింగరేణి కంపెనీ, క్యాలరీస్ కంపెనీ ఉంది కదా. When was establish Singareni Collieries Company Limited? Established in 1920-21 at the year of time established the organisation of Singareni Collieries Company Limited. ఆ సింగరేణి క్యాలరీస్ కంపెనీ లిమిటెడే ఒక లైబ్రరీని తీసుకొచ్చింది సింగరేణి ఏరియాలో. దాని పేరే సీతారామాంజనేయ హిందూ వర్తక గ్రంథాలయం, ఎస్టాబ్లిష్డ్ 1930. ఓకే, నెక్స్ట్ 1939వ సంవత్సరంలో బాపూజీ గ్రంథాలయం వచ్చింది. ఏమంటున్నామండి? 1939వ సంవత్సరంలో మనకు ఏ లైబ్రరీ వచ్చింది అంటే బాపూజీ గ్రంథాలయము అనేది రావడం జరిగినది అని చెప్తున్నాం. సరే, ఏ గ్రంథాలయం వచ్చింది అంటున్నా? బాపూజీ గ్రంథాలయం 1939వ సంవత్సరంలో. ఇది ఎక్కడ వచ్చింది అంటే మహబూబ్ నగర్ కేంద్రంగా వచ్చింది. రైట్, ఎక్కడ వచ్చింది అంటున్నామండి? మహబూబ్ నగర్ కేంద్రంగా మనకు బాపూజీ గ్రంథాలయం అనేది రావడం జరిగింది అంటున్నాం. దీన్ని ఎవరు తీసుకొచ్చారంటే పిఎన్ గుప్తా. రైట్, ఎవరు తీసుకొచ్చారు అంటున్నామంటే దీన్ని పిఎన్ గుప్తా గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ 1940లో గాంధీ గ్రంథాలయం అనేది వచ్చింది అంటున్నాం. ఏమొచ్చింది అంటున్నామండి? 1940లో గాంధీ గ్రంథాలయం అనేది వచ్చింది.
గాంధీ గ్రంథాలయం 1940లో వచ్చింది. ఓకేనా. నెక్స్ట్ 1941లో హనుమాన్ గ్రంథాలయం, హనుమాన్ గాంధీ గ్రంథాలయము అనేది వచ్చింది. సరే, హనుమాన్ ఆంధ్ర గ్రంథాలయము అనేది రావడం జరిగింది అంటున్నాం. ఏమొచ్చింది సార్? హనుమాన్ ఆంధ్ర గ్రంథాలయం 40-41లో. ఈ రెండు లైబ్రరీలు ఎక్కడ వచ్చినాయంటే వరంగల్ కేంద్రంగా వచ్చినవి అంటున్నాం. నెక్స్ట్ 1941వ సంవత్సరంలో మనకు రైతు గ్రంథాలయం అనేది వచ్చింది. ఏంటి సార్? రైతు గ్రంథాలయం ఇది నల్గొండ కేంద్రంగా వచ్చింది అని చెప్తున్నాం. మరి దీన్ని తీసుకొచ్చింది ఎవరు అంటే రావి నారాయణ రెడ్డి గారు. ఎవరు తీసుకొచ్చారు అంటున్నారు? రావి నారాయణ రెడ్డి గారు. దేన్ని తీసుకొచ్చిండు అంటున్నా? ఈ రైతు గ్రంథాలయాన్ని తీసుకొచ్చిండు. నెక్స్ట్ 1946లో మరొక లైబ్రరీ వచ్చింది. దాని పేరే జై హింద్ గ్రంథాలయం అని మాట్లాడుతున్నాం. ఏం గ్రంథాలయం వచ్చింది అంటున్నామంటే జై హింద్ గ్రంథాలయం 1946లో వచ్చింది. ఇది జనగామ జిల్లాలో వచ్చింది అంటున్నాం. జనగామలు ఎక్కడ? ఖిలాషాపూర్, సర్దాయి సర్వాయి పాపన్న పుట్టినటువంటి గడ్డ ఖిలాషాపూర్ కేంద్రంగా పి నరసింహరాయ శర్మ, నరసింహరాయ శర్మ జై హింద్ గ్రంథాలయాన్ని నల్లగొండ కేంద్రంగా ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్తున్నాం. ఎక్కడ ఏర్పాటు చేసిండు అంటున్నా? నల్లగొండ అంటున్నా, జనగామ కేంద్రంగా 1946వ సంవత్సరంలో జనగామ కేంద్రంగా కిలాషాపూర్ గడ్డ మీద నరసింహరాయ శర్మ గారు దేన్ని ఏర్పాటు చేసిండు అంటే ఈ యొక్క ఏం పేరు సార్ దాని పేరు? జై హింద్ గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్తున్నాం. సార్ దేన్ని? జై హింద్ గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నాం. ఓకే రవి. సో ఈ విధంగా మనకు ఈ యొక్క గ్రంథాలయాలు అనేటివి రవి ఏర్పాటు అవ్వడం జరిగింది. అంటే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి మొత్తం గ్రంథాలయాలు ఇవి. సో ఓవరాల్గా మొత్తం గ్రంథాలయ ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది కోమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు. ఆయనకు సంబంధించిన టోటల్ చరిత్ర అనేది మీకు ఇక్కడ అందించడం జరిగింది. మరి వాళ్ళ కాలంలో వచ్చినటువంటి లైబ్రరీలు ఏంటి అవి కూడా ఇచ్చినాను. సో ప్రతిదీ మీరు గుర్తుపెట్టుకుంటే డెఫినెట్గా సక్సెస్ అవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ లైబ్రేరియన్ మూమెంట్ నుంచి రవి మనకు ఒక మార్క్ అయితే రావడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? సో ఇవి మనకి ఇక్కడ చూస్తున్నటువంటి అంశాలమ్మా.